ఈరోజు ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా ఫోర్త్ ODI Queensland ఓవల్లో జరిగింది. మొదట బ్యాటింగ్ చేసిన భారత్ 8 వికెట్లకు 167 పరుగులు చేసింది. ఓపెనర్లు అభిషేక్ శర్మ, శుభ్మన్ గిల్ మంచి ఆరంభాన్ని ఇచ్చారు. అభిషేక్ శర్మ 28 పరుగులు చేయగా ఓపెనర్ గిల్ 46 పరుగులు చేశాడు. తర్వాత వచ్చిన శివం దూబే 27 పరుగులు, సూర్యకుమార్ 20 పరుగులు చేశారు. ఆస్ట్రేలియా బౌలర్లలో ఎల్లిస్ 3 వికెట్లు తీయగా ఆడమ్ జంపా మరో 3 వికెట్లు తీశారు. తర్వాత 168 పరుగుల బ్యాటింగ్తో దిగిన ఆస్ట్రేలియా మంచి ఆరంభాన్ని ఇచ్చింది. ఓపెనర్లు మిచెల్ స్టార్క్ 30 పరుగులు చేయగా మాథ్యూ షార్ట్ 26 పరుగులు చేశారు. తర్వాత భారత బౌలర్ల ధాటికి మిగతా బ్యాట్స్మెన్లు చెప్పుకోదగ్గ పరుగులు చేయలేకపోయారు. తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్లు ఎవరు సరిగా పరుగులు చేయలేక 119 పరుగులకు ఆస్ట్రేలియా ఆల్అవుట్ అయింది. భారత బౌలర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేసి భారత్కు అద్భుతమైన విజయాన్ని అందించారు. భారత బౌలర్లు సుందర్ 3 వికెట్లు, దూబే 2 వికెట్లు, అక్షర్ 2 వికెట్లు పడగొట్టి అద్భుతమైన విజయాన్ని అందించారు. మ్యాన్ ఆఫ్ the మ్యాచ్గా అక్షర్ పటేల్కు దక్కింది. ఈ విజయంతో భారత్ 5 వన్డేల టీ20 5 టీ20 సిరీస్లో 2-1 ఆధిక్యంతో ముందుకు సాగుతుంది. లాస్ట్దైన చివరి టీ20 మ్యాచ్ ఈ నెల 8వ తేదీన బ్రిస్బేన్ గ్రౌండ్లో జరుగుతుంది. చివరి టీ20 గెలిచి సిరీస్ గెలవాలని సూర్యకుమార్ సేన తహతహలాడుతుంది. అలాగే ఆస్ట్రేలియా కూడా చివరి టీ20 గెలిచి సిరీస్ను సమం చేయాలని చూస్తుందా, లేక భారత్ అద్భుత ప్రదర్శనతో టీ20 సిరీస్ గెలిచి గెలవాలని సూర్యకుమార్ సేన ఉవ్విళ్లూరుతుంది. భారత బ్యాట్స్మెన్లు మంచి ఫామ్తో ఇలాగే బ్యాటింగ్ చేసి, బౌలర్లు అద్భుతంగా ఇలాగే బౌలింగ్ చేస్తే చివరి టీ20 గెలిచి సిరీస్ భారత్ వశం అవుతుంది.